దేశంలో metro నగరాల్లో జనాభా అంతకంతకు పెరుగుతుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం మొదలుకొని విలాసవంతమైన జీవితం వరకు ఇలా దేనికోసమైనా metro నగరాల వైపే చూస్తున్నారు అత్యధిక మంది ప్రజలు. metro నగరాల్లో జనాభాకు తగిన విధంగా కనీస వసతుల కల్పన సాధ్యం కావడం లేదా? ఎన్ని సమస్యలు ఎదురవుతున్నా metro నగరాల్లో జనాభా క్రమంగా ఎందుకు పెరుగుతోంది?
మన దేశంలో ఒకప్పుడు గ్రామీణ జనాభానే ఎక్కువగా ఉండేది. అయితే గ్రామాల్లో ఉపాధి లభించకపోవడం, విద్య, ఉద్యోగం, ఇతరత్రా సదుపాయాలు తక్కువగా ఉండడం వంటి కారణాలు గ్రామీణ జనాభాను పట్టణాల వైపు నడిపిస్తున్నాయి. గత కొన్నేళ్లలో దేశంలో metro నగరాల్లో జనాభా విపరీతంగా పెరిగింది. ఎంతో అత్యాధునిక సదుపాయాలు metro నగరాల సొంతం. ముఖ్యంగా విద్య, ఉద్యోగం, వైద్య రంగాల్లో ఎంతో ముందున్న metro నగరాల్లోనే నివసించేందుకు ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే ప్రతి ఏటా metro నగరాల్లో జనాభా విపరీతంగా పెరుగుతోంది. దేశంలోని ముంబై, ఢిల్లీ, బెంగళూరు, పూణే, హైదరాబాద్, కోల్కతా వంటి metro నగరాల్లో ప్రజలకు కావలసిన అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. విలాసవంతమైన విల్లాలు, అందమైన భవనాలు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, సినిమా థియేటర్స్ సహా ఇతర హంగు ఆర్భాటాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నగరాలకు విద్య, ఉపాధి, వైద్యం కోసం ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. లక్షలాది మందికి ఉపాధికి కేరాఫ్గా నిలుస్తున్నాయి ఈ metro నగరాలు. కార్పొరేట్ కళాశాలలు, స్కూల్స్కు కేరాఫ్గా ఉంటున్న metro నగరాల్లో చదువుకునే విద్యార్థుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. స్కూల్ నుంచి కాలేజ్ వరకు ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ సహా ఏ కోర్సు చదివే విద్యార్థులు అయినా metro నగరాల వైపే చూస్తున్నారు. ఇక చదువున్నా లేకపోయినా పెద్ద పెద్ద నగరాల్లో ఉపాధి చాలా సులభంగా లభిస్తుంది. అందుకే గ్రామాల్లో ఉపాధి లేని వారంతా నగరాలకు వెళ్లి అక్కడే ఉపాధి చూసుకుని జీవనం సాగిస్తున్నారు. విద్య కోసం, ఉపాధి కోసం, వ్యాపారం కోసం ఇలా కారణాలు ఏవైనా metro నగరాల్లోనే ఉండడానికి మెజారిటీ ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే జనాభా ప్రతి ఏటా గణనీయంగా పెరుగుతోంది. అయితే ప్రజల అవసరాలు తీర్చే ఎన్నో సదుపాయాలు metro నగరాల సొంతమే. కానీ సమస్యలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. ముఖ్యంగా ప్రతిరోజు నగరాల్లో ప్రజలకు ఉండే ట్రాఫిక్ కష్టాలు అన్నీ ఇన్నీ కావు. విద్య, ఉద్యోగం, ఉపాధి, వ్యాపారం ఇలా ఏది చేసేవారైనా ప్రతిరోజు ట్రాఫిక్ సమస్య నుంచి తప్పించుకోలేరు. ఎక్కడ చూసినా నిత్యం వేలాది వాహనాల రద్దీతో ఎంతో సమయం వెచ్చించి గమ్యస్థానాలకు వెళ్లాల్సిందే. కేవలం ట్రాఫిక్ ఒక్కటే కాదు, ఒక్క చిన్న వర్షం పడితే చాలు రోడ్లు చెరువులను తలపిస్తాయి. ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయో ఎక్కడా గుర్తించడం కష్టం. అలాంటి పరిస్థితుల్లో ఎలా ప్రయాణించాలో కూడా వాహనదారులకు తెలియని పరిస్థితులుంటాయి. ఇక భారీ వర్షాలు కురిస్తే నగరాల్లోని ప్రజలు ఇళ్లలోకి నీళ్లు చేరడం సర్వసాధారణమే. ముఖ్యంగా నగరాల్లోని లోతట్టు ప్రాంతాలు చెరువులను తలపిస్తాయంటే అతిశయోక్తి లేదు. విద్యా, ఉద్యోగాల కోసం ఎక్కువగా metro నగరాలకు యువత పరుగులు పెడుతోంది. ఎంతో మంది ఉపాధి కోసం metro నగరాలకు క్యూ కడుతున్నారు. metro నగరాల్లో జనాభా పెరిగినంత సులభంగా వసతులు కల్పించడం సాధ్యం కావడం లేదు. ముఖ్యంగా metro నగరాల్లో ప్రజలకు నీటి సమస్య తీవ్రంగా ఉంటుంది. రోడ్లు, డ్రైనేజీ సమస్య కూడా ఎక్కువే. సరైన ప్రణాళిక లేకుండా నగరాలను అడ్డు అదుపు లేకుండా విస్తరించుకుంటూ పోవడమే అన్ని సమస్యలకు కారణం. జనాభా పెరిగినంత సులువుగా అక్కడి ప్రజలకు సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. దీంతో వర్షాకాలం, వేసవికాలంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దేశంలోని కొన్ని metro నగరాల్లో కోటికి పైగా జనాభా జీవిస్తోంది. ఇది చాలదన్నట్లుగా రెగ్యులర్గా నగరాలకు వచ్చిపోయే వాళ్లు లక్షల్లో ఉంటారు. వారందరికీ వసతుల కల్పన ప్రభుత్వాలకు సవాల్గా మారుతోంది. metro నగరాలు రాష్ట్రాలకు ఆదాయ మార్గాలు. రెవెన్యూ పరంగా ఆయా రాష్ట్రాలకు ఎక్కువ ఆదాయం metro నగరాల నుంచే వస్తోంది. దీంతో ప్రభుత్వాలు కూడా metro నగరాల్లో వసతులు పెంచి పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్నాయి. జనావాసాలు పెంచేందుకు అడ్డగోలుగా నిర్మాణాలు చేస్తున్నారు. దీంతో వర్షాలు పడినప్పుడు జనజీవనం అస్తవ్యస్తంగా మారుతోంది. ప్రణాళికాబద్ధంగా లేని డ్రైనేజీ నిర్మాణాలతో నీరు బయటకు పోకుండా లోతట్టు ప్రాంతాలు జలమయమవుతుండటంతో అక్కడి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు గురవుతుండడం చూస్తూనే ఉన్నాం. దేశంలో metro నగరాలైన ఢిల్లీ, పూణే, బెంగళూరు లాంటివి ఇంకా విస్తరించడానికి అవకాశం లేదు. ఇప్పటికే చుట్టుపక్కల గ్రామాలు చిన్న మున్సిపాలిటీలను metro సిటీల్లో కలిపేశారు. ఇంకా నగరాలు విస్తరించే అవకాశం లేదు. కానీ ఈ నగరాలకు వస్తున్న జనాభా మాత్రం ప్రతి ఏటా పెరుగుతోంది. దీంతో నీళ్లు, ట్రాఫిక్ ముంపు సమస్యలు metro సిటీస్ను వెంటాడుతున్నాయి. దీంతో అక్కడి ప్రజలకు కనీస వసతులు కల్పించడం ప్రభుత్వాలకు పెద్ద సవాల్గా మారుతోంది. metro నగరాల్లో వసతులకు మించి జనాభా పెరుగుతుండడమే ఈ సమస్యలకు కారణం. అయినప్పటికీ విద్యా, ఉపాధి, వ్యాపారాల కోసం ప్రజలు metro నగరాల వైపు పరుగులు పెడుతుండడం మాత్రం ఆగడం లేదు. metro నగరాల్లోని ప్రజల సమస్యలు తీర్చి వారికి కనీస వసతులు సహా ఇతర సదుపాయాలను కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైనే ఉంది.
సకల సౌకర్యాలున్న metro నగరాల వైపే ఎక్కువ మంది ప్రజలు ఆసక్తి చూపిస్తుండడంతో ఆయా నగరాల్లో జనాభా విపరీతంగా పెరుగుతుంది. దీంతో జనాభాకు సరిపడా వసతులు లేక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు.